హాయ్ అండి, ఆంధ్ర స్టైల్లో స్పైసీగా పండు మిర్చి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపెడతాను. ఇవి మనకి వేస్ట్గా పోకుండా మనం పచ్చిమిరపకాయల్లో మనకి ఇవి పండుగా మారాయండి. వీటిల్ని మనము ఇలా వేరేసుకుందాము, పక్కకి తీసుకుందాము. వీటిల్ని బాగా కడిగి చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకి అయితే కారకారంగా పుల్ల పుల్లంగా. ఇవి మరీ కారం అయితే మిరపకాయలు ఉండకూడదు, మరీ కారం కాదు మరీ తక్కువ కాదండి. మనం మీడియంలో ఉండే కారం మిరపకాయలు తీసుకోవాలి. మనకి అన్నంలోకి ఒక వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకే కాదండి, ఇడ్లీ దోశలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. చూడండి, మిరపకాయల్ని ఈ విధంగా తొడియాల్ని ఒలిచేసుకొని శుభ్రంగా కడిగి ఒక ఇరవై నిమిషాల పాటు శుభ్రంగా ఆరనిచ్చి ఒక కాటన్ క్లాత్తో నిమ్ము లేకుండా శుభ్రంగా తుడిచేసుకోవాలి. ఇవైతే మనం మామూలుగా చెప్పుకోవాలంటే ఒక నూట యాభై గ్రాముల పచ్చిమిరపకాయలు ఉంటాయి. ఇందులో కారానికి సరిపడినంత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుందాము. ఇప్పుడు తయారీ విధానాన్ని తెలుసుకుందాము. ఈలోపు ఇవి ఆరుతూ ఉంటాయి. ఇందులో మనము ఒక చిన్న పొడిని తయారు చేసుకుందాము. ఇప్పుడు చింతపండు చూడండి, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని శుభ్రంగా రెండుసార్లు కడిగి గ్యాస్ ఆన్ చేసుకొని వేడి నీళ్ళల్లో చింతపండుని ఉడికించుకుందాము. అంటే ఈ పచ్చడి మనకు వద్దు అని బయట పారేసే వరకు ఇందులో పచ్చడి చెడిపోదు. ఇది ఊరే కొద్దీ ఊరే కొద్దీ టేస్ట్ వస్తుందే తప్ప ఇందులో నుంచి చెడిపోయే చెడిపోయేదంటూ ఉండదండి. ఇలా చింతపండుని బాగా ఉడికించుకుందాము. ఈ చింతపండు బాగా గుజ్జుగా ఉడికే వరకు ఉడికేలోపు మనము ఈ లోపల ప్రాసెస్లోకి వెళ్ళిపోతాము. ముందుగా గ్యాస్ గ్యాస్ని ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకుందాము. ఇందులో ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ముందుగా మెంతుల్ని తీసుకోవాలి. ఆవాలు కొంచెం తీసుకోండి. ఆవాలు కూడా ఆవాలు బాగా వేగనివ్వాలి. మనకి సౌండ్ మా వచ్చే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు కొంచెం మినప్పప్పును తీసుకుందాము. అలాగే కొంచెం పచ్చెనగపప్పు తీసుకుందాము. వీటిల్ని బాగా మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు కలర్ అయితే బాగా వచ్చింది కదండి. ఇప్పుడు కొంచెం జీలకర్రను తీసుకోవాలి.
జీలకర్రని బాగా వేగనివ్వాలి. స్మెల్ అయితే చాలా బాగుంటుందండి పచ్చడి. ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు తీసుకోండి. చూడండి, ఇవి బాగా మంచి కలర్ వచ్చే వరకు మనము బాగా వేయించుకున్నాము. చూడండి, ఇప్పుడు చింతపండు కూడా బాగా ఉడికిపోయింది. వీటిల్ని దించి పక్కన పెట్టుకుంటాము. చల్లార్చుకున్నాక వీటి ప్రాసెస్ని చూపెడతాను. ఇప్పుడు గ్యాస్ని ఆపేసుకోండి. ఇప్పుడు ఇవి కూడా పోపు కూడా బాగా వేగిపోయింది. ఇది పొడండి, పండు మిరపకాయల పచ్చట్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీటిని తీసి ఒక పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకుందాము. ఆరబెట్టుకున్న పండు మిరపకాయల్ని ఇందులో బాగా వేగనిచ్చుకోవాలి. వీటిని బాగా వాడే వరకు ఒక మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వండి. మనం ఇలాగే వదిలేస్తే ఇవి పేలి ముఖం మనకి ముఖాన్ని పడతాయి. ఇప్పుడు ఒక మూత పెట్టేసేయండి. ఇవి ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. చూడండి, ఇలా మగ్గబెట్టుకోవాలి పచ్చిమిర్చిని. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని వీటిని దంచేసుకున్నాము. ఇప్పుడు వేయించి పెట్టుకున్నవి మనము మెత్తగా పొడి చేసేసుకుందాము, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇలా వేయించుకున్న పండు మిరపకాయలను కూడా మెత్తగా దంచేసుకుందాము. ఇందులోనే ఒక అర స్పూను పసుపు తీసుకోండి. అలాగే టేస్ట్కి సరిపోతంత కల్లుప్పుని వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనము ఉడకబెట్టుకొని చల్లార్చి పెట్టుకున్న చింతపండును కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. వీటిని రోట్లో దంచుకుంటే అండి టేస్ట్ అయితే అదిరిపోతుంది, అంత బాగుంటుంది. మనము మిక్సీలో వేసుకునే బదులు మనం ఇట్లా రోట్లో దంచుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలోకి కానీ, ఇడ్లీలోకి కానీ, దోశలోకి కానీ ఇలా మెత్తంగా దంచేసుకోవాలండి. ఇలా మనం పొడి చేసి పెట్టుకున్న ఈ పొడిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. స్మెల్ చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఒక నాలుగు తెల్లపాయలను కూడా ఇందులో యాడ్ చేసుకోండి. బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోండి.
అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని తీసుకొని ఒక గిన్నెలో యాడ్ చేసుకుంటామండి. ఇప్పుడు తిరగమాతకి రెడీ చేసుకుందాము. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకుందాము. ఇందులో ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కాక ఒక రెండు ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఇవి బాగా వేగాక ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పుని తీసుకోండి. వెల్లుల్లిపాయలు కొంచెం తీసుకోండి.